హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? నెక్స్ట్ ఒక టూ త్రీ వీడియోస్లో అయితే మీకు చాలా శక్తివంతమైన పురాతనమైన temples ని చూపిస్తాను. చూసి ప్లాన్ చేసేయండి మీరు కూడా. అలాగే కొంచెం కింద ఉన్న గంట సింబల్ని అలా తాకేయచ్చు కదా. మా ఫ్యామిలీలో అయితే అన్నీ సడన్ ప్లాన్సే ఉంటాయి మ్యాక్సిమం. అలానే ఇది కూడా annavaram వెళ్ళాలని సడన్గా అనుకొని వచ్చేసాం. andhrapradesh, తెలంగాణ, వైజాగ్లో ఉండే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఇది కార్తీక మాసానికి weekend ప్లాన్ అనుకోవచ్చు. మేమైతే ఫస్ట్ samarlakota లో దిగేసాం. అంటే ఫస్ట్ samarlakota చూసుకొని నెక్స్ట్ డే annavaram అండ్ ఇంకొన్ని ప్లేసెస్కి వెళ్ళాం. ఇక్కడ స్టేషన్కి ఆపోజిట్లో కొంచెం ముందుకు వస్తే చాలా famous అయిన ఒక శివుడి టెంపుల్ ఉందన్నమాట. బై వాక్ వెళ్ళిపోవచ్చు, అక్కడే ఫ్రెష్ అవ్వచ్చు. వెళ్ళాలంటే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది. సీనరీ అయితే చాలా బాగుంది. ఇంకా టెంపుల్కి వచ్చేసాం. ఇదైతే శ్రీ చాళుక్య కుమార రామ భీమేశ్వర స్వామి దేవాలయం. బయట అయితే షాపింగ్ అదంతా ఉంది. ఇదైతే పంచారామ క్షేత్రాల్లో ఒకటి. తొమ్మిదవ శతాబ్దానికి చెందింది. ఏ మాత్రం మార్చలేదు, అలానే ఉంది పాతదిలానే గుడి. పచ్చటి పొలాల మధ్యలో కోనేరు పక్కనే ఈ దేవాలయం ఉంది. ఇక్కడ ఆ మహాదేవుడు పద్నాలుగు అడుగులు ఎత్తైన శివలింగంలో స్వామివారు దర్శనమిస్తారు. అంటే టూ ఫ్లోర్స్లో స్వామివారు కనిపిస్తారు. ఫస్ట్ ఫ్లోర్కి క్యూలో వెళ్ళాలి అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో సైడ్ నుంచి చూడొచ్చు. అండ్ ఇక్కడే అమ్మవారు బాల త్రిపుర సుందరి అమ్మవారిగా దర్శనమిస్తారు. శివరాత్రికి ఇక్కడైతే ఒక పండగలా చేస్తారంట. వీళ్ళందరూ లోకల్స్ అనుకుంటా, పక్కనే ఉండే కోనేరు నుంచి శివుడికి అభిషేకాలు చేస్తున్నారు. మేమేమో ఒక్క బిందైనా ఇవ్వండి, ఒక్కసారి అభిషేకం చేసేసి ఇచ్చేస్తామని అడిగినా కూడా వాళ్ళు వన్ నాట్ ఎయిట్ సార్లు చేస్తున్నారంట. సర్లే అని ఇంక వాటర్ చల్లుకొని వచ్చేసాం. మీకు ఇక్కడ రూమ్స్ కావాలన్నా కూడా ఉన్నాయి దేవస్థానం తరపునే. నాన్ ఏసీ అయితే టూ హండ్రెడ్ అండ్ ఏసీ అయితే సిక్స్ హండ్రెడ్. మేము ఇంకా అక్కడ నుంచి వేరే టెంపుల్కి వచ్చాం. అది శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవాలయం. అండ్ ఈ గుడి అయితే బిక్కవోలు విలేజ్లో ఉంటుంది. ఇక్కడ వినాయకుడు ప్రతి ఇయర్ కొంచెం కొంచెం పెరుగుతూనే ఉంటారంట. వినాయక స్వామిని తాకొచ్చు, దగ్గరే ఉండి ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి చెవులో దగ్గరికి వెళ్ళి కోరికలు చెప్తే ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి అక్కడ పూజారులు చెప్తున్నారు. అండ్ ఇక్కడ సిక్స్ మంత్స్ పైన ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఇక్కడికి రాకూడదంట. పంతొమ్మిదవ శతాబ్దంలో బయటపడ్డాయి వినాయక స్వామి, అప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నారంట. ఇంకంతే అండి ఈ వీడియోకి. పెద్ద పెద్ద వీడియోస్ పెడుతుంటే ఎక్కువ చూడట్లేదు, సో చిన్న చిన్నవే పెడుతున్నా, మీకు కూడా కొంచెం బాగుంటుందని. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఆ లోపు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.